కీలకమైన టైంలో చేసి మా అందరికి కూడా సరైన సహకారాల గురించి మాకు గైడెన్స్ నుంచి సక్సెస్ఫుల్గా ఆయన వెళ్తున్నట్టు ఈరోజు మనం అందరూ ఇక్కడ ఆత్మీయ వ్యక్తులతో ఏర్పాటు చేస్తున్నాం ఎంతో ఒక సుదీర్ఘ కాలం సార్ దగ్గర పనిచేసినటువంటి అనుభూతిని గురించుకోగలిగాము ఇంకా కొంతకాలం పనిచేసి ఇంకా ఎంతో మంచి అడ్మినిస్ట్రేటర్ తీసుకున్న మనం నేర్చుకునే అవకాశం ఉండేది ఎందుకంటే ప్రతి ఆఫీసర్ ఇంతకుముందు చెప్పిన ఏ విధంగా ప్రవర్తించాలి హిందీ దగ్గర ఎలా మనం అదే అదేవిధంగా ఉన్నత స్థాయిలో కూడా అందరికీ ఎంతో ఆదర్శనీయంగా ఇష్టపడే విధంగా ఎలా పనిచేయాలనేది అనేది మనం తాను చూసి నేర్చుకోవాల్సినటువంటి విషయము అందరం పనిచేస్తుంటాం కానీ అంత సహనంతో ఓపికగా మృదువుగా చెప్పదలుచుకున్న విషయం విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తూ మన ఏక ఏకదాటి మీద హిందీ స్థాయి నుంచి స్థాయి వారికి అందరూ కూడా ఎటువంటి సమయంలో కూడా చిన్న మొత్తం ఇక్కడ పెట్టి సార్ కూడా ఇక్కడే కూర్చోండి మనం మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ అయిందో నైట్ కంప్లీట్ అయితే కూర్చొని ప్రతిదీ కూడా అంత ఎందుకంటే జిల్లా మొత్తం ఏ విధంగా జరుగుతుంది మీరు చెప్పేది కాదు నేను కూడా చూస్తే బాగుంటుంది

దేవుడి దగ్గర పని ఒక అదృష్టం తిరుపతి జిల్లాలో వచ్చి తిరుమల కింద కొన్ని ఉండి పనిచేసే అదృష్టాలు ఒక వంద ఉన్నాయి అని కూడా ఖచ్చితంగా మనం చెప్పవచ్చు ఎందుకంటే ఆ స్థాయి ఆఫీసర్ మనందరం కూడా నేర్చుకున్నామనేది ఖచ్చితంగా చెప్పవచ్చు ప్రతి ఒక్క లో కూడా ఆయన ఆయన ప్రతిగారు ఉందని అనుకుంటున్నారు కానీ నార్మల్ ఆఫీసర్ దాకా ఇంకా మనం ఇంకా ఉంటే బాగుంటుంది సార్ అని చెప్ప చెప్పలేదు ఎందుకంటే సార్ మళ్ళీ ఒక టాస్క్ కోసమే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎలక్షన్ కమిషన్ పంపించారు కాబట్టి రావడం జరిగింది సో మళ్ళీ ఇంకా బాగుంటుంది ఇంకా ఉంటే బాగుంటుంది అని చెప్పలేకపోతున్నాము ఇలాంటి మీటింగ్ పెడతాం ఏంటంటే ఎలక్షన్ బాగా చేశాను నేర్చుకోవడానికి ఏమేమి ఉన్నాయో చర్చించి మళ్ళీ ఒక డాక్యుమెంటేషన్ కూడా చేసి పెట్టుకోనట్లయితే వచ్చే మనం చేసే ఒక పద్ధతి ఉందండి కరెక్ట్ ఇస్తాము పూర్తి చేశాము అదే మీటింగ్ అయిపోయింది రావడం జరిగింది సో అక్కడ త్రీ డిస్ట్రిక్ట్స్ ఎప్పుడు కూడా అనుకోలేదు మన జిల్లా వాళ్ళకి ఏదో ఒక కూడా

ఎంత కాంపిటీషన్ అయిందంటే ఎలక్షన్ కమిషన్ అంతా ఇంకా ఫోకస్ కూడా పెంచింది మన స్టేట్ ఫస్ట్ ఆ సెన్సిటివిటీ ఎక్కువ కూడా అవుతుంది ఇంకా నైట్ కూడా బయట ఆర్డర్ వచ్చింది ఫైవ్ ఓ క్లాక్ ఎయిట్ ఓ క్లాక్ ఆర్డర్ ఉంది ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ ఎనిమిది గంటలకి ఆర్డర్ జాయిన్ కావాలని ఉంది అందరూ డైరెక్షన్ ఆఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ జాయిన్ అవ్వడం

డ్రామా స్థాయిలో ఒక టార్గెట్ అనేది కూడా చేసుకుంటూ ముందుకు వచ్చాము సో అక్కడ ఎలాంటి సమస్య రాలేదు కాబట్టి పూర్తి చేసే స్థాయిలో ఎలక్షన్ సంబంధించి కార్యక్రమాలు పైన ఫోకస్ పెట్టడం చెప్తుంది ఆ తర్వాత కొన్ని మంది జిల్లా లెవెల్లో కొన్ని ప్రాక్టీసెస్ ఉన్నాయి కొన్ని సిఇఓ ఆఫీస్ నుంచి వచ్చిన ఆదేశాలు ఉంటాయి అన్ని కూడా ఏ స్థాయిలో ఆ స్థాయిలో లీడర్స్ పనిచేసినట్లయితే బాధ్యత పనిచేసినట్లయితే మన ఎలక్షన్ ప్రశాంతంగా జరుగుతుంది ఇంకొక మాట చెప్పాను చెప్తాను మీరు ఎవరు సరిగా పని చేయకపోయినా ఎలక్షన్ జరగకపోతే ఇక్కడ ఆగేది లేదు ఇక్కడ ఎక్కడ కూడా ఏ మాత్రం Here we must thank you.